Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Darsi assembly Telugu Desam party అభ్యర్థిగా పోటీ చేసేందుకు మరో బాబు సై అంటున్నారు. పార్టీ అధిష్టానం నిర్ణయం ఇప్పటికీ తేలకపోవడంతో సీటు ఆశించిన ఇద్దరు ముగ్గురు సీనియర్లు ఎటూ తేల్చుకోలేక డోలాయమానంలో కొట్టుమిట్టాడుతుండగా తాజాగా మరొకరు తనకు Darsi నుండి అవకాశం ఇవ్వాలని టీడీపీ అధిష్టానానికి సందేశం పంపించారు. ఇంతకీ ఆ మూడో బాబు ఎవరనేగా మీ సందేహం? ఆయనే కనిగిరి మాజీ ఎమ్మెల్యే కదిరి బాబురావు. Darsi నియోజకవర్గ ప్రజలకు బాబురావు పేరు సుపరిచితమే. 2004 ఎన్నికల్లో ఆఖరి నిమిషంలో తన బాల్యమిత్రుడు నందమూరి బాలకృష్ణ ఆశీస్సులతో టీడీపీ బీఫామ్ దక్కించుకొని Darsi అసెంబ్లీకి పోటీపడ్డారు. నాడు జరిగిన ముక్కోణ పోటీలో స్వల్ప ఓట్ల తేడాతో స్వర్గీయ బూచేపల్లి సుబ్బారెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. అనంతరం Darsiకి దూరమయ్యారు. 2019 ఎన్నికల్లో కనిగిరి టికెట్ ఆశించిన బాబురావుకు Darsi నుండి పోటీ చేయాలని చంద్రబాబు సూచించడంతో మరోమారు Darsi బరిలో దిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మద్దిశెట్టి వేణుగోపాల్ చేతిలో 38,000 భారీ మెజారిటీతో ఓటమి చెందారు. అనంతరం జరిగిన పరిణామాల్లో కదిరి బాబురావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండవా కప్పుకున్నారు. ఇక 2024 ఎన్నికల్లో పాతగూటికి చేరుకొని టీడీపీ అభ్యర్థిగా Darsi అసెంబ్లీ బరిలో మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలనే ఆలోచనలో పడ్డారు. అందుకు అనుగుణంగా Darsi నియోజకవర్గానికి చెందిన మండల స్థాయి నాయకులతో 2-3 రోజులుగా సంప్రదింపులు జరుపుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకు స్వయానా భావమరిదైన నందమూరి బాలకృష్ణ ఆశీస్సులు పుష్కలంగా ఉండడంతో సీటు దక్కించుకోగలనన్న నమ్మకాన్ని బాబురావు వ్యక్తపరుస్తున్నట్లు తెలుస్తుంది. మార్చి 16న తెలుగుదేశం రాష్ట్ర స్థాయిలో మరో జాబితా విడుదల చేయబోతుందన్న వార్తల నేపథ్యంలో Darsi టికెట్ ఎవరికి దక్కవచ్చు అన్నదానిపై రాజకీయ వర్గాల్లో చర్చ హాట్ హాట్గా నడుస్తుంది.
Like, share, subscribe, and get notification.